ఏలూరులో రీసెంట్గా ప్రారంభించిన కొనసాగించినటువంటి వైసీపీ సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి మీరు సిద్ధమా అంటూ ప్రసంగం ప్రారంభించారు. మరో చారిత్రాత్మక విజయం అందుకునేందుకు సిద్ధంగా ఉన్నారా? ఇంటింటి భవిష్యత్తుని మార్చేందుకు సిద్ధమా అంటూ, పేదల భవిష్యత్తును మార్చేందుకు సిద్ధమా, దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి సిద్ధమా అంటూ వైసీపీ శ్రేణులను ప్రశ్నించారు. రామాయణం భారతంలో విలన్లంతా ఎల్లో మీడియా విపక్షాల రూపంలో ఇక్కడే ఉన్నారంటూ జగన్ గుర్తు చేశారు. ఇంతమంది తోడేళ్ల మధ్య జగన్ ఒంటరిగా కనిపిస్తాడని, కానీ కోట్ల మంది హృదయాల్లో ఉన్నాడని ఆయన అన్నారు. విపక్షాల సైన్యం పొత్తులు, ఎల్లో మీడియా అయితే తన సైన్యం దేవుడు ప్రజలే అని జగన్ తెలిపారు. ఇక్కడ కనిపిస్తున్న జనమే తన నమ్మకం బలం అన్నారు. వచ్చే పోరులో మీరు కృష్ణుడైతే నేను అర్జునుడిని అన్నారు. వైసీపీ ప్రభుత్వ సంక్షేమం మంచి మీద విపక్షాలు దాడి చేస్తున్నాయని, పేదవాడి సంక్షేమం మీద రాబోయే తరం విద్యా విధానాల మీద దాడి చేస్తున్నారని అన్నారు. గ్రామాల్లో మార్పు కనిపిస్తోందని, తమ సంక్షేమ పాలనకి ప్రతి పేద కుటుంబమే సాక్ష్యమన్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, పాతికి పాతిక ఎంపీ సీట్లు గెలుచుకోవడమే తమ లక్ష్యమన్నారు. తన మాటల్ని ప్రతి కుటుంబానికి చేరవేయాలని ఆయన కోరారు. పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న chandrababu ఏం చేశారో అడగాలని జగన్ సూచించారు. chandrababu జగన్ పాలన మధ్య తేడా గమనించాలన్నారు. chandrababu ఇచ్చిన పథకాలు ఏంటో అడగాలన్నారు. chandrababu హయాంలో అక్క చెల్లెళ్ల ఖాతాల్లో రూపాయి అయినా పడిందా అని అడిగారు. chandrababu పది శాతం హామీలైనా నెరవేర్చారా అని అడిగారు. chandrababu పాలనకి జగన్ యాభై ఏడు నెలల పాలనకి తేడా గమనించాలని జగన్మోహన్ రెడ్డి ప్రేక్షకుల్ని ప్రజల్ని కోరారు.